మతోన్మాదం అంతం, సిజేఏసి పంతం, మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం. ఈ వీడియోని చూస్తున్న మీ అందరూ కూడా ఈ వీడియోలో చూపించబోయే వ్యక్తుల యొక్క శాంతియుతమైన, చట్టపరమైన, రాజ్యాంగబద్ధమైన హక్కుల కొరకు పోరాటం చేసిన పోరాట పటిమను ప్రతి ఒక్కరూ చూసి నేర్చుకోవాలని కూడా ఈ వీడియోని మాట్లాడుతున్నా. వివరాల్లోనికి వెళితే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చిత్తూరు జిల్లాలో పక్షిరాజపురం గ్రామ పంచాయతీలో చౌడేపల్లి మండలంలో జరిగిన ఒక అవమానీయమైన సంఘటనను, కులగణన సర్వేలో మత వివక్ష చూపించిన అధికారుల మీద ఏ విధముగా ముందుకు వెళ్ళారో ఒక చదువురాని అద్భుతమైన పరిచర్య చేస్తూ ప్రాణాలకు తెగించి సేవ చేస్తున్న దైవజనులు డి జాన్ గారి యొక్క మాటలు మనం విని మనం కూడా నేర్చుకోవచ్చు. ఒకసారి చూడండి.
హల్లెలూయా. దేవునికి స్తోత్రములు. ఈ ఉదయకాలంలో పక్షిరాజపురం నుండి మేము చిత్తూరు వెళ్తున్నాం కలెక్టర్ ఆఫీస్ కాడ. మనకు న్యాయం కావాలా. మేము చర్చ్ పాస్టర్ని, అందరూ విశ్వాసులు. మన అందరికీ వాళ్ళు అడగకుండా కులంను అడిగినారు. అయితే మతం అడగలేదు. దానికోసము మాకు న్యాయం కావాలా. అందరికీ హిందూ పెట్టినారు. దానికోసము మేము పోరాడటానికి వెళ్తున్నాం. మాకు న్యాయం కావాలా, దానికోసం వెళ్తున్నాం. ఈ వీడియో చూడండి. Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. ఈ సమయంలో ఈ మండలం ఆఫీస్ కాడ ఉన్నాము. మేము ఎంపీడీఓని కలిసి, అయ్యా, మేము మాట్లాడిన తర్వాత అది ఒక 2-3 రోజుల్లో మేము తప్పు అయిన ఆ పేర్లని మళ్ళా నమోదు చేస్తాం, క్రిస్టియన్గా మారుస్తామన్నారయ్యా. సీజేఐ తరపున మీరు మాకు జోషువా డానియల్ గారు అయ్యా, గుంటూరు నుండి, హెడ్ ఆఫీస్ నుంచి మీరు ఎంతో దూరంగా ఉన్నారు, అయినా మా కోసము మీరు పోరాడినారు. అయ్యా, మీరు ఇచ్చిన ఆ మాటలను బట్టి అందరితో మీరు మాట్లాడి, కలెక్టర్తో సహా మాట్లాడాను, డీసీతో, ఏసీతో, అందరితో మాట్లాడి మాకు న్యాయం జరిపిస్తున్నారయ్యా. అయితే మేము ఎట్లా మాట్లాడో తెలియదు కానీ, అయ్యా, మీకు ఇవి అన్నీ జరిగే కారణం ఏమంటే, మీరు ఎంతో దూరంగా ఉండి మాకు ఫోను ద్వారా మీరు మాట్లాడుతూ మేము కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకు దేవునికి మహిమ కలుగును గాక. ఈ సమయమందు దేవునికి స్తోత్రములు. ఈ సమయంలో దేవుడు చేసిన గొప్ప కార్యములు, దేవుడు మీతో మాట్లాడిన గొప్ప కార్యం బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ మాటలు నేను ముగిస్తున్నా. చిన్న వీడియోని మాకు పంపిస్తామయ్యా సంఘస్థుల నుండి.
చూశారు కదా, ఈ దైవజనులకి చదువు లేదు, వెనక అండా లేదు, ఏ రాజకీయ బలం లేదు, ధన బలం లేదు, ఏ జనబలం లేదు. ఉన్నది ఒకటే, దేవుని బలం, దేవుడిచ్చిన బైబిల్ బలం, తర్వాత దేవుడు నియమించిన Christian joint action committee CJAC యొక్క బలాన్ని పట్టుకొని తన సంఘాన్ని మేలుకొలుపుకొని మతం యొక్క కాలంలో క్రిస్టియన్గా నమోదు చేసుకోవడానికి ఆ గ్రామంలో తన సంఘంతో నిలబడ్డారు. దీనికి చిత్తూరు జిల్లాలో ఉన్న ఆత్మీయులు, చక్కని సేవ చేస్తున్న అద్భుతమైన దైవజనులు రెవరెండ్ బిషప్ రాబర్ట్ అయ్య గారు కూడా అండగా నిలబడి గడిచిన మంగళవారం చిత్తూరు జిల్లా కలెక్టర్ వారిని కలవమని CJAC తెలియజేసినప్పుడు కలెక్టర్ వారిని కలిసి ఆడ ప్రెస్ మీట్ పెట్టి తిరిగి నిన్నటి దినాన ఎంపీడీఓ వారిని కలవమని కలెక్టర్ వారు ఆదేశాలు జారీ చేసినప్పుడు నిన్న ఎంపీడీఓ గారితో CJAC మాట్లాడితే వారు చిత్తూరు జిల్లా కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళానండి, ఈరోజు కలవమని చెప్తే ఈరోజు వెళ్ళి కలిశారు. ఎంపీడీఓ గారు కూడా సానుకూలంగా స్పందించి రీసర్వేకి మరలా ఆదేశాలు నేను జారీ చేస్తాను, అందరిని పిలిపించి ప్రభుత్వం ఇచ్చిన GOMS number 17 ప్రకారం కులగణన సర్వే చేయమని ఆదేశాలు ఇస్తారని వారు చాలా అద్భుతంగా మాట్లాడినట్లు దైవజనులు డి జాను గారు, రాబర్ట్ అయ్య గారు చెప్పారు. మరి ఇలాంటి ఎంపీడీఓ గారు ఈ మండలానికి ఉండటం కూడా చాలా మంచిది. ఆ ప్రజలకు మేలు జరుగుతుంది, ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది, అధికారులు కూడా ఒక గౌరవం కూడా వస్తుంది. ప్రతి ఒక్కరు ఇలా అలవాటు చేసుకొని న్యాయం పక్షాన, చట్టం పక్షాన, జీవోల పక్షాన నిలబడి అమలు చేసేవారుగా ఈ గౌరవ ఎంపీడీ వారు వల్లే ఉండాలని నేను కోరుకుంటున్నాను. అంతేకాదు, అంత మాత్రమే కాదు, ప్రతి మండల హాస్టల్స్ ఫెలోషిప్ వారు రిలీజన్ కాలంలో మీ యొక్క మత హక్కుని కోల్పోయినట్లయితే, రిలీజన్ కాలంలో మీ ప్రమేయం లేకుండా ఓటీపీల ద్వారా తమ్మునేలేసి అవగాహన కల్పించకుండా మీ యొక్క మత స్వేచ్ఛను హత్య చేసినట్లయితే, మత స్వేచ్ఛను హత్య చేసిన హంతకుల మీద చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి మీరందరూ మేలుకొని మీ మీ ఎంపీడీఓలకి, ఎంఆర్ఓలకి కంప్లైంట్ చేయాలని కూడా కోరుకుంటున్నాను. ఏదేమైనా ఇలాంటి దైవజనులకు అండగా నిలబడింది సంఘం. ఎంత గొప్ప విషయం తెలుసా? ఈనాటి కాలంలో దైవజనులు ఉపయోగపెట్టుకొని వదిలేసి వీళ్ళని చూసేవాళ్ళం, కానీ కష్టం వచ్చినా చెక్కు చెదరకుండా నిలబడింది ఈ సంఘం. ఇలాంటి సంఘానికి దేవుడు నిత్యము తోడే ఉంటారు. గొప్ప పరిచర్య జరిగిద్ది. మీ అందరికీ హ్యాట్సప్ చెబుతున్నాను. ప్రతి ఒక్క దైవజనుడు కూడా సంఘాన్ని పురికొల్పండి. సంఘానికి బైబిల్తో పాటు చట్టాల మీద అవగాహన కల్పించి మతోన్మాదాన్ని అరికట్టే విధంగా మనమందరం ముందుకు సాగాలని నేను కోరుకుంటూ చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి అవేర్నెస్ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో చోట్ల వచ్చిందో, నాకు వందల ఫోన్లు వస్తున్నాయి. ఇందుని బట్టి ప్రభుని స్తుతిస్తున్నాను. ఇదే అవేర్నెస్ ప్రతి విషయంలో కదలిక రావాలని కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు, దైవాశీస్సులు.
గుడిపాడు మధు కూడా కలెక్టర్ గారిని కలిసే.
ఇంకోసారి మాట్లాడదాం.